వారిని ఎవర్రా గుద్దింది? అరే ఎవరు చూసినా ఎట్లా సొట్ట పడుతుందిరా? గట్టెందుకు గుద్దినవరా?
అన్న చూడలే అన్న.
ఏయ్ అయిందలి.
అన్న రోడ్డు మీద ఎందుకు పెట్టినావు అన్న బండి? ఎంత తొవ్వ ఇది?
అరే తువ్వెక్కడరా బండి గుద్ది ఇంకా మాట్లాడుతున్నా?
అమ్మ తొవ్వ కదా, ఎంత ఎంత తొవ్వనేనా నీ తొవ్వ బండి పెట్టి.
అరే షిట్. అరే cool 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 cool. ఈరోజు నా బర్త్డే తమ్మి.
అవునా, Okay, happy birthday.
Thank you thank you thank you. మందాదమా బండి ఏ అంత మనదే పెట్టు రోడ్డు మీద.
Okay మన అన్న thanks అన్న, హ్యాపీ బర్త్డే అన్న మళ్ళీసారి నీకు.
Thank you thank you thank you. తాగు తమ్మి, తాగు తాగు.
ఓకే అన్న, ఓకే అన్న, తాగుతా.
ఇంకొంచెం పోసుకో తమ్మి, తాగు తాగు.
ఏ వద్దన్న వద్దన్న చాలు అన్న, హ్యాపీ బర్త్డే అన్న, పోతున్నా బ్యాంక్కి అన్న.
Thank you thank you.
ఓకే ఓకే అన్న, ఓకే ఓకే.
మెల్లగో మెల్లగో అన్న, మెల్లగో. అరే బండి ఆపరా, తాగొచ్చి బండిని గుత్తావారా నువ్వు?
ఎందుకన్నా? అరే గుద్దలే అన్నది.
మరి ఎవరు గుద్దినరా అది?
ఏ చిన్నది లేదన్నా,
తాగొచ్చి 5,000 5,000 పోలీసులకు ఫోన్ చేస్తా, తీ పైసలు కొట్టు.
లేవు పైసలు ఎక్కడైనా అన్న, లేవన్నా అన్న, వద్దన్న వద్దన్న ప్లీజ్ వద్దన్న, చేయకన్నా, లేవు అన్న.
అరే పోలీసులకు ఫోన్
అన్న ఆగన్నా నువ్వు, ఆగ అన్న, ఆగన్నా నువ్వు
కొట్టు.
అన్న, ఆగన్నా అన్న, గుద్దలే కన్నా.
అరే కొట్టరా నువ్వు, కొట్టు పైసలు కొట్టు
అరే తాగనే తాగలే, ఎందుకన్నా అట్లా చేస్తావు అన్న?
తమ్మి, కొట్టు.
అరే ఆగన్నా, కొడతా పెట్టు, చూడన్న వచ్చినాయి చూడన్న.
ఓకే ఓకే, కొంచెం జాగ్రత్త వాళ్ళు తమ్మి, తాగి అనపొద్దు.
ఏందన్నా ఇది,
ఎట్లా బ్రో?
ఏడ తాకిందన్నా నువ్వు అట్లా చేస్తావు మరి?
ఓ జాగ్రత్త జాగ్రత్త.
సరే.
Okay bye.